ఏ విషయంలోనూ ఎవరి మీద ఆధారపడకు. ఒకసారి అడిగితే సాయం, అదే సాయం పదే పదే అడిగితే చేతగానితనం. వీలైనంత వరకు ఎవరి సాయం లేకుండా బ్రతకటం నేర్చుకో. అప్పుడే నీ మీద నీకు నమ్మకం, నీ మీద ఇతరులకు గౌరవం పెరుగుతుంది. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి నిన్నటి వీడియోకి అయితే కంటిన్యూ ఉంటుందండి. నిన్న చక్రాలు చేసి ఇంకా స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ సర్దుకున్నాను కదా, గిన్నెలన్నీ షింక్లో వేసాను, తోమాలని అయితే చెప్పాను కదా. ఇంకా గిన్నెలన్నీ అయితే ఇప్పుడు తోముతున్నానండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఒక క్వశ్చన్ అయితే <laughs> రెగ్యులర్గా అడుగుతూ ఉంటారండి. ఒక క్వశ్చనే కాదులే, బోల్డెడ్ క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటారు. వాటికి నేను సమాధానం చెప్తూనే ఉంటాను. కాకపోతే కొంతమంది డైరెక్ట్గా అడిగారు, కొంతమంది వీడియోలో కామెంట్ చేసి కూడా అడిగారు అనమాట. ఏంటంటే ఛానల్లో హోమ్ టూరే లేదు కదా, హోమ్ టూర్ చేయొచ్చు కదా అని అయితే అడిగారండి. నిజానికి నాకు హోమ్ టూర్ చేయాలని అయితే అసలు ఆలోచనే రాలేదనమాట. చాలామంది అడుగుతూనే ఉన్నారు. కాకపోతే హోమ్ టూర్ ఎలా చేయాలో కూడా నాకు తెలియదండి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా తెలీదు. నేను ఒకసారి చేద్దామనుకున్నాను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. కాకపోతే అక్కడ కూడా నేను కరెక్ట్గా వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. అలాగే మాట్లాడటం కూడా నాకు అంత కరెక్ట్గా రావట్లేదనమాట. నేను హోమ్ టూర్ చేద్దామని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు హోమ్ టూర్ చేద్దామని వీడియో అయితే షూట్ చేశానండి. కానీ నాకు ఎలా చెప్పాలి ఏంటనేది అయితే అసలు ఏం అర్థం కాక ఆ వీడియోనైతే నేను అప్లోడ్ కూడా చేయలేదన్నమాట, అలానే ఉంచేసాను. ఇంక ఇక్కడైతే చెప్పాల్సిన పనే లేదు, మీరు డైలీ చూస్తూనే ఉంటారు కదా. కిచెను, బెడ్రూము, హాల్ అనమాట. త్రీ రూమ్స్ అయితే ఉంటాయి. రోజు మీరు చూస్తూనే ఉంటారు. ఇంకా పెద్దగా హోమ్ టూర్ చేసి చూపించాల్సినంత అయితే ఏం లేదనమాట. అమ్మ వాళ్ళ ఇల్లు కూడా చాలా వరకు నేనైతే హోమ్ టూర్ చేయలేదు, కానీ నేను ఇలా పనులు చేసేటప్పుడు ఇల్లు మొత్తం అయితే చూసే ఉంటారని అయితే నేను అనుకుంటున్నానండి. అంటే హోమ్ టూర్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయటం అయితే నాకు రావట్లేదు, కానీ మామూలుగా అయితే నేను అక్కడ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా కిచెన్లో పని చేసేటప్పుడు, అలాగే హాల్లో ఉన్నప్పుడు, ఇంకా బెడ్రూమ్లో బెడ్ అదంతా సర్దేటప్పుడు ఆ వీడియోలు అయితే చూసే ఉంటారు కదా. ఇల్లు మొత్తం మా కనపడే ఉంటుంది క్లారిటీగానే. కాకపోతే ప్రత్యేకంగా హోమ్ టూర్ అని అయితే నేను ఏం చేయలేదన్నమాట, ఒక వీడియో అయితే పెట్టలేదు. నిజానికి నాకు హోమ్ టూర్ చేసేటప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా ఏంటనేది అయితే అస్సలు తెలియట్లేదన్నమాట. అందుకే నేనైతే హోమ్ టూర్ చేయలేకపోతున్నాను. ఏంటి స్వప్న ఇన్ని వీడియోలు బాగానే చేస్తున్నావు కదా, హోమ్ టూర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం రాదా, మాట్లాడటం రాదా అని అయితే మీరు అనుకోవచ్చు. కాకపోతే నాకు అర్థం కావట్లేదు అనమాట, ఏం చెప్పాలి ఏంటనేది కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. చెప్పాను కదా ఒక వీడియో షూట్ చేశాను కానీ చేద్దామని, కాకపోతే డిలీట్ చేశాను.
ట్రై చేస్తానన్నమాట ఎప్పటికీ హోమ్ టూర్ చేయడానికి కుదురుతుందో, ఎప్పుడు నేను ధైర్యంగా మాట్లాడగలిగి అన్నీ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతానో అప్పుడైతే చేస్తానన్నమాట. అంతేకాకుండా ఇంకొక రీజన్ కూడా ఉందిలేండి. నేనైతే ఒకటి అనుకున్నాను అనమాట మనసులో, హోమ్ టూర్ చేస్తే అలానే చేయాలని అయితే అనుకున్నాను. అంటే నేను ఎలా అనుకున్నానంటే చేస్తానన్నమాట, అది ఎప్పుడు టైం వస్తుందో అప్పుడు చేసి చెప్తాను, ముందుగానే చెప్తే బాగోదు కదా. ఎందుకంటే హెచ్చులకి చెప్పుకుంటుంది అని మీకు అనిపించవచ్చు, లేదా అప్పుడు అలా చెప్పావు కదా ఇంకా కాలేదా పని ఏంటని అలా కూడా అనిపించవచ్చు. అందుకే నేను ఎక్కడ ఏం చేద్దాము, ఎలా చేద్దాం అనుకుంటున్నాను ఏంటనేది అయితే చెప్పట్లేదు. కానీ నేనైతే మైండ్లో ఒకటైతే ఫిక్స్ అయ్యానండి, హోమ్ టూర్ చేస్తే అప్పుడే చేస్తాను, అలా ఉన్నప్పుడే చేస్తాను అని అయితే అనుకున్నాను అనమాట. అప్పుడు ఆ టైం ఎప్పుడు వస్తుందో అప్పుడే నేను హోమ్ టూర్ అయితే చేస్తానండి. ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా అప్పటికి నేను ప్రిపేర్ అవుతానన్నమాట. ఏంటి స్వప్న హోమ్ టూర్ అంటున్నావు, అప్పుడే చేస్తానంటున్నావు, ఏదో మైండ్లో ఫిక్స్ అయ్యాను అంటున్నావు, అసలు ఏంటి అని మీరు ఆలోచిస్తున్నారా? అదేం లేదండి, ఇప్పుడైతే నేనేం చెప్పలేను అనమాట. ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. కానీ కొంత టైం అయితే పడుతుంది. అప్పటి వరకు నేనైతే ఏం చెప్పాలనుకోవట్లేదండి. నాకేంటంటే చిన్నప్పటి నుంచి కూడా ఒకటనమాట, ఏదైనా చేయబోయేది ముందుగానే అందరితో షేర్ చేసుకుంటే చెప్తే ఆ పని జరగదేమో అని ఒక చిన్న బ్యాడ్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట, నెగిటివ్గా. అందుకని నేనైతే ఏదైనా చేద్దామన్నా కానీ భయపడుతూ ఉంటాను, చెప్దామా వద్దా, చెప్తే ఏ పని అవుతుందో లేదో అని అయితే టెన్షన్ టెన్షన్గా ఉంటుంది అనమాట. అప్పటికి మన నోట్లో ఏది ఆగదులండి, వద్దు వద్దు చెప్పకూడదు చెప్పకూడదు అనుకుంటానే చాలామందికి అయితే ఆ విషయం తెలుస్తూనే ఉంటుంది. కాకపోతే ఎక్కడో ఒక చిన్న నెగిటివ్ ఫీలింగ్ అనేది ఉంటూ ఉంటుంది అనమాట. అమ్మో ఇలా చెప్పటం చెప్తే ఇలా జరుగుతుందో లేదో ఏమైనా అంటూ ఉంటారు కదా, నలుగురికి తెలిస్తే చాలా ప్రాబ్లమ్స్. అంటే ఏంటంటే చెప్తానండి మీకు అర్థమయ్యేటట్టు, ఏదైనా సరే ఒక పని మనం చేద్దాం అనుకున్నాం, సపోజ్ ఏదైనా చిన్న బిజినెస్సే చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఇక్కడ తెలిసిన వాళ్ళకి ఒక పది మందికి నేను ఇలా బిజినెస్ చేద్దాం అనుకుంటున్నానని, మనం ఎలా చేద్దాం అనుకుంటున్నాం ఏంటనేది ప్లానింగ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి చెప్పామనుకోండి, మనకి ఏదైనా కొన్ని ఇబ్బందులు రావటం వల్ల మనం పెట్టలేకపోవచ్చు. అదే మన ప్లాన్ ప్లానింగ్ అంతా మనం చెప్పాం కదా పది మందికి, వాళ్ళల్లో ఎవరైనా ఆ పని చేయొచ్చు అనమాట చాలా త్వరగా. మనం కొంచెం లేట్ అయిపోతాము, వాళ్ళు ఆ పని చేసుకొని త్వరగా సక్సెస్ అయిపోతారు. మనం ఏం చేయాలి ఏం చేయాలనుకుంటున్నాం ఏంటనేది ఎంత సీక్రెట్గా ఉంటే అంత మంచిదని అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకే భయం అనమాట, ఏదన్నా చేద్దాం అనుకున్నప్పుడు చెప్తే ఆ పని అవుతుందో అవ్వదో అన్న భయంతో అలా ఉంటాను. ఒకసారి ఇది నాకు జరిగిందనమాట.
అంటే నాకని కాదులండి, నాకు బాగా క్లోజ్గా ఉండే వాళ్ళకి జరిగిందనమాట. అందుకని అప్పటి నుంచి ఏదన్నా పని బా ఎవరికైనా చెప్దామంటే చాలా భయమేస్తుంది, మన పనిని వాళ్ళు కాపీ కొట్టి <laughs> ఎక్కడ సక్సెస్ అయిపోతారు అని. అంటే వాళ్ళు సక్సెస్ అవుతారని భయం కాదండి, మనం చేద్దామనుకున్నది ఇంకొకరు చేశారంటే మనకి ఎలా ఉంటుంది చెప్పండి. మన ప్లానింగ్ మనం ఎక్స్ప్లెయిన్ చేసిందంతా వేరే వాళ్ళు యాజ్ టీజ్ చేసి ఫాలో అయ్యారనుకోండి, మనకి ఎలా ఉంటుంది. మనం వాళ్ళని ఏం అనలేము, ఎందుకంటే అది వాళ్ళ ఇష్టం కదా. చెప్పటం మన తప్పు, ఇలా చేయాలనుకుంటున్నాను అని వాళ్ళతో చెప్పటం మన తప్పు. మనం చెప్పిన తర్వాత వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ దగ్గర బడ్జెట్ ఉంటుంది, చేసుకుంటారు. అప్పుడు మనం వాళ్ళని ఏం అనలేం కదా. అందుకే అండి నాకు తెలిసిన వాళ్ళు చెప్పారనమాట, అంటే ఏదైనా మనం ఒక పని చేద్దాం అనుకున్నప్పుడు అది ఎంత సీక్రెట్గా ఉంటే అంత మంచిది. ఆ పని పూర్తయిపోయిన తర్వాత, ఆ పని చేసిన తర్వాత అందరితో చెప్పొచ్చు. కానీ చెయ్యకముందు ఇలా చేయాలనుకుంటున్నాము అని చెప్పటం అయితే రంగ్ కరెక్ట్ కాదు. మనం ఆ పనిలో ఆ పని చేయటం ఏదైనా కారణాల వల్ల లేట్ అయిందనుకోండి, ఆ పని మనం చెప్పిన వాళ్ళు ముందుగా ఫాస్ట్గా దూసుకెళ్ళిపోవచ్చు. ఇంతకీ నేను ఏం చెప్పాను ఏంటో మీకు అర్థమైందా? ఏంటి స్వప్న ఏదేదో వాగుతుంది, పని అంటుంది, వేరే వాళ్ళకి చెప్పకూడదు అనుకు అంటుంది అని అయితే అనుకుంటున్నారా? ఏమోనండి, నేను చెప్పాలనుకుంది మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఏదైనా సరే మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు అది సీక్రెట్గా సక్సెస్ అయిన తర్వాతే అందరితో షేర్ చేసుకుంటే మంచిదని అయితే నా ఒపీనియన్ అండి. అర్థమైందా? ఇదే చెప్పాలనుకున్నాను అనమాట నేను. సర్లే కానీ ఇక్కడ ఏంటి స్వప్న శారీస్ చూపిస్తున్నాం, ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారా? మేమైతే మార్కెట్కి వెళ్ళామండి. కాకపోతే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ శారీస్ అమ్ముతుందంట. ఒకసారి ఒక శారీ తీసుకుందామని అయితే వచ్చేసాము. శారీస్ అయితే చూస్తున్నామండి. ఒక శారీ అయితే తీసుకుంటుందంట. ఇదిగో ఇక్కడైతే కొన్ని శారీస్ అయితే వేసారనమాట. ఫోన్లో చూస్తే అంత కరెక్ట్గా ఏవి అర్థం అవ్వట్లేదు, నచ్చట్లేదు. ఇక అందుకని ఇంక మార్కెట్కి వచ్చాము. ఈరోజు మంగళవారం ఈవినింగ్ అనమాట ఇది. ఇంక మార్కెట్కి వచ్చేసి ఇంకెటు వచ్చాము కదా అని ఇంక శారీస్ అయితే చూస్తున్నాము. ఇక్కడైతే కొన్ని శారీస్ ఉన్నాయండి. ఇదైతే సిల్వర్ అనమాట. దీని మీదకైతే బ్లాక్ వచ్చింది బ్లౌజు. సూపర్ ఉంది కదా ప్లెయిన్గా. ఇదైతే సూపర్ ఉంటుందండి ప్రతి ఒక్కరికి. మనకి పిల్లలకు కూడా ఫ్రాక్లా కూడా కుట్టించవచ్చు. ఇవైతే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కొన్ని శారీస్ అయితే ఉన్నాయండి. ఎక్కువ లేవులే కానీ ఇప్పుడే స్టార్టింగ్ కదా, బిజినెస్ సక్సెస్ అయ్యాకుంది ఎక్కువ తీసుకోవచ్చు అని అయితే అనుకుంటుందన్నమాట. కొన్ని శారీస్ అయితే తీసుకొచ్చింది, కొంతవరకు అయితే తీసుకున్నారు కానీ ఇంకా కొన్ని అయితే ఉన్నాయంటండి. ఏదైనా సరే బిజినెస్ స్టార్టింగ్లో మనం కొంచెం తక్కువ బడ్జెట్తో స్టార్ట్ చేస్తేనే మంచిది. అంటే ఏదైనా కాదులండి, నాకు తెలిసి ఇట్లా చిన్న చిన్నవి శారీస్ కానీ జ్యువెలరీస్ కానీ ఇట్లాంటి బిజినెస్ చేసేటప్పుడు కొంచెం తక్కువ బడ్జెట్లో తెచ్చుకొని అమ్ముడుపోయే కొంది ఎక్కువ తెచ్చుకుంటే మంచిదని అయితే నేను అనుకుంటున్నాను. నాకు అనిపించింది చెప్పాలండి, అందరు ఇదే ఫాలో అవ్వమని అయితే నేను అనట్లేదు. చూసారా ఇక్కడ శారీస్ అయితే మా పిల్లలైతే పక్కన కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. మేమైతే ఇక్కడ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇదైతే ప్లెయిన్లోనే రెడ్ అనమాట, సూపర్ ఉంది కదా. ఇదైతే రెడ్ ప్రతి ఒక్కరికి కూడా కరెక్ట్గా సెట్ అవుతుందండి ఎవరికైనా.
బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ ఇచ్చారు. ఇంక శారీస్ అయితే చూసామండి. ఒక శారీ అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకుంది. నన్ను తీసుకోమన్నారు కానీ మనమైతే శారీస్ చాలా తక్కువ కదా కట్టడము, ఇక అందుకని నేనైతే తీసుకోలేదనమాట. తర్వాత మేము ఇంకా శారీ తీసుకొని మార్కెట్కి అయితే బయలుదేరామండి. ఇంక పిల్లలైతే చూడండి ఎంచక్క రోడ్డు మీద ఆడుకుంటూ నడుస్తున్నారు ఒకరినొకళ్ళు చేతులు పట్టుకొని. ఇంక మేమైతే మార్కెట్కి వెళ్ళిన తర్వాత అక్కడ డ్రెస్సులు అలాగే ఇంకా టాప్స్ ఇట్లా లెగ్గిన్స్ ఇవైతే పెట్టారనమాట. ఇక అక్కడ అవి చూస్తూ చాలా టైం అయితే అక్కడే సరిపోయిందండి. ఇంకా అవైతే నేనేం తీసుకోలేదు. ఒక పట్టియాల ప్యాంట్ అయితే తీసుకున్నాను. తీసుకున్నా తీసుకోకపోయినా కానీ ఇక డ్రెస్సెస్ టాప్స్ ఉన్నాయి అంటే చూడకుండా మనమైతే ఉండం కదా. అన్నీ తిరిగేసి బార్లేసి చివరికి ఏది తీసుకోకుండా వస్తాము, లేదా ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకుంటాము అంతే కదా. నేనైతే అట్లానే చూస్తూ టైం అయితే చాలా అక్కడే సరిపోయిందనమాట. మేము ఫైవ్కి వెళ్ళామండి, ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అయిందనమాట. మా వారు సిక్స్ థర్టీకి వచ్చేసారు. వచ్చి ఫోన్ చేశారనమాట ఎక్కడున్నావని. ఇంకంటే నేను ఇలా మార్కెట్కి వచ్చానని చెప్తే మా వారు వచ్చారండి. ఇక్కడ పలానా చోట ఉన్నాను రమ్మంటే వచ్చేసి ఇంకా పిల్లల్ని తీసుకొని తాళం తీసుకొని వెళ్ళారు. ఇక మేము మా వారైతే అప్పుడు మేము టాప్స్ చూసేటప్పుడే వచ్చారనమాట. మార్కెట్కి ఎందుకు వచ్చావు, కూరగాయలు తీసుకోవటానికే డ్రెస్సులు తీసుకోవటానికే అని అయితే అన్నారు. ఏం లేదు ఊరికే చూస్తున్నాము తీసుకోవట్లేదు అని అయితే చెప్పాను. ఇంకా సరే అని మా వారైతే పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వెళ్ళారండి. ఇంకా మేమైతే మార్కెట్లో కొంతసేపు అయితే ఆ టాప్స్ చూసి తర్వాత కూరగాయలు ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. అదంతా షూట్ చేయలేదులేండి. ఇంటికి వచ్చేసిన తర్వాత మినప్పప్పు అయితే నానపెట్టాను. ఇంకా అదైతే ఫస్ట్ గ్రైండర్లో వేస్తున్నానండి. గ్రైండర్లో వేస్తే అది మెదుగుతూ ఉంటుంది. ఇంక ఈలోపు కూరగాయలు ఇవన్నీ సర్దుకోవచ్చులే అని ఇదిగో నేనైతే మార్కెట్ నుంచి ఏమేమి తీసుకున్నాను ఏంటో చూడండి. ఫ్రూట్స్ అయితే తీసుకున్నానండి. సంచి బరువుగా ఉంది, కూరగాయలు ఎక్కువే తీసుకున్నాను అనుకున్నాను. <laughs> కానీ చూడండి నేనైతే కూరగాయలు ఏం తీసుకున్నాను, ఒక్క బంగాళదుంప తీసుకున్నానండి, ఇంకేం తీసుకోలేదు. నాకైతే అయ్యో సంచి బరువుగా ఉందనుకొని కూరగాయలు ఎక్కువ తీసుకున్నాను అనుకున్నాను, కానీ బంగాళదుంప ఒకటే ఉంది కదా సంచిలో చూసుకుంటే అయిపోయేది మార్కెట్లోనే అని అయితే అనుకున్నాను. నేను వాటర్ మిలాను ఇంకా అలాగే యాపిల్స్, జామకాయలు, అరటిపండు, ఇంకా కీరదోసకాయ, బంగాళదుంప ఇంతవరకే తీసుకున్నానండి. ఎక్కువ ఫ్రూట్స్ తీసుకున్నాను అనమాట. కర్బూజా నాకైతే ఇంటికి వచ్చి చూసుకున్నాక అయ్యో నేను ఈరోజు కూరగాయలు ఏం తీసుకోలేదా, ఒక బంగాళదుంపైనా తీసుకుందని అయితే చాలా నవ్వొచ్చిందనమాట. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసానండి, ఫ్రిడ్జ్లో ఏమన్నా కూరగాయలు ఉన్నాయా లేవా అని. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే కూరగాయలు ఉన్నాయండి. అమ్మయ్య బతికిపోయానులే అని అయితే అనుకున్నాను. క్యాబేజీ ఉంది, ఇంకా అలాగే క్యాప్సికమ్ ఉంది, టమాటా ఉంది, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, ఈ బంగాళదుంపలు. ఎలాగోలా ఇంక వీటిని వారం రోజుల వరకు కవర్ చేద్దాంలే, ఒకరోజు మధ్యలో పప్పుచారు, ఇంకొక రోజు ఎగ్ ఫ్రై చేస్తే సరిపోతుందిలే అని అయితే అనుకున్నాను.
వాటర్ మిలాన్, కర్బూజా తీసుకునేసరికి సంచి వెయిట్ ఎక్కువ కనిపించిందండి. కూరగాయలు ఎక్కువ తీసుకున్నానులే అనుకున్నాను అనమాట. పర్లేదు, వారానికి ఎలాగోలా కవర్ చేస్తాను, సరిపోతాయి. నేను ఈ ఫ్రూట్స్, కూర బంగాళదుంపలు ఇవన్నీ కడిగి పక్కన పెట్టేస్తున్నానండి. ఈలోపు కరెంట్ పోయిందనమాట. ఇంక అందుకని అవైతే కడిగేది ఇంకా షూట్ చేయటం అయితే ఆఫ్ చేసేసి కడిగేసుకొని ఫ్రూట్స్ అయితే పక్కన పెట్టేసి ఇంకా బంగాళదుంపలు కూడా ఇవన్నీ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేశాను. అలాగే కరివేపాకు కూడా ఒల్చుకొని ఒక బాక్స్లో అయితే పెట్టేశానండి కడిగేసి. ఇంక ఇక్కడైతే నేను వచ్చి కూర్చున్నాను అనమాట. మళ్ళీ కరెంట్ వచ్చింది. ఇంకా పిండి అయితే గ్రైండర్లోది మెదుకుతుందండి. మా పాప వచ్చి నా పక్కన ఉంది. మా బుడ్డోడైతే వెనకాలండి నేను వీడియోలో కనపడకుండా ఉంటానని గోలగోల చేస్తున్నాడు అనమాట. ఇంకా అయితే తర్వాత నేను ఇక్కడ వచ్చేసి బియ్యపిండి కలుపుతున్నానండి. బియ్యపిండి ఎందుకు అనుకుంటున్నారా? దోశలకండి. ఇంక ఈరోజు నేను పొడి బియ్యపిండిని కలుపుకొని దోశలు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో కంట్రోల్ బియ్యం అయితే లేవండి, అది కోటా బియ్యం అంటాం కదా, అవైతే లేవన్నమాట. మొన్న రెండుసార్లు కూడా నార్మల్ బియ్యమే పోసి చేశాను. ఇంక ఈసారి అయితే ఇలా పిండితోటి కలిపి చేద్దాంలే అని అయితే అనుకొని మినప్పప్పు ఒకటే నానపెట్టానండి. ఇంకా అదిగాక ఈరోజు ఇడ్లీకి దోశకి రెండింటికి పిండి అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంక అందుకని ఇడ్లీకి దోశకి రెండుసార్లు పిండి వేయటం ఎందుకులే అని ఒకటేసారి మినపప్పు ఒకటేసేసి ఇలా పొడి బియ్య పిండిని కలిపి పెట్టుకుంటే ఇడ్లీకి దోశకి పిండి రెడీ అయిపోతుంది కదా అని అయితే అనిపించింది. ఇంక అందుకని పొడి బియ్య పిండి అయితే కలుపుకుంటున్నాను. ఫస్ట్ అయితే పిండిని జల్లించుకొని కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ పిండిని ఇలా మనం ముద్దలాగా కలిపి పెట్టుకోవాలండి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా అయితే ఈ పిండిని కలుపుకోవాలి. ఇదిగో చూడండి, వీడియోలో చూపించే విధంగా పిండిని కలుపుకుంటే సరిపోతుందండి. ఈ పిండిని వచ్చేసి మనం ఇప్పుడే మినప్పిండిలో అయితే కలుపుకోకూడదండి. రేపు మార్నింగ్ వరకు ఈ పిండిని ఇలా కలిపి ఉంచుకొని మూత పెట్టేసి పక్కనైతే ఉంచుకోవాలండి. ఇది వచ్చేసి నేను నైట్ అయితే నైన్కి అయితే కలిపి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అయింది. మార్కెట్కి వెళ్ళి వచ్చేసరికి ఎయిట్ అయిందన్నావు, ఇంక ఇప్పుడు నైన్ అయిందన్నావు, వంట ఎప్పుడు ప్రిపేర్ చేసావు, వంట ప్రిపేర్ చేసావా లేదా అని అయితే అనుకుంటున్నారా? వంట అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదులేండి. ఇంకా మా పిల్లలు అయితే దోశలు తింటామంటున్నారు. ఇక అందుకని నేనైతే గోధుమ పిండితో దోశలు అయితే చేసి పోసిచ్చేసాను. అలాగే మా వారికి కూడా గోధుమ పిండి దోశలు అయితే పోసిచ్చేసాను. అలాగే కొంచెం అన్నం కూడా ఉందండి, ఇంకా అందులో అయితే పెరిగేసుకొని తింటామన్నారు. నేను మధ్యలో కరెంటు పోయిందని అయితే చెప్పాను కదా, ఇంక అప్పుడైతే ఆ పని అయితే చేశానండి. ఇంక అందుకు కరెంటు పోయింది కదా, అందుకని ఇంక అదైతే షూట్ చేయలేదన్నమాట. ఇదిగో ఇంక ఇక్కడైతే పిండి అయితే పక్కన పెట్టేశానండి, బియ్య పిండి కలుపుకొని. అలాగే నేను రవ్వను కూడా ముందే నానబెట్టుకున్నానండి పప్పుని రుబ్బుకునేటప్పుడు. ఇప్పుడైతే ఈ రవ్వని శుభ్రంగా రెండుసార్లు కడిగేసి మళ్ళీ ఈ మినప్పిండిలో అయితే వేస్తున్నానండి. నేను రుబ్బుకున్న మినప్పిండిని సగం అయితే ఈ ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకున్నానండి. ఈ సగంలోకి ముందుగా నానపెట్టుకున్న ఇడ్లీ రవ్వనైతే గట్టిగా పిండేసి ఇందులో అయితే వేస్తున్నానండి. ఇంక ఇది వచ్చేసి ఇడ్లీకి.
ఈ రవ్వంతా గట్టిగా పిండేసి ఈ మినప్పిండిలో వేసి కలిపేసుకొని మూత అయితే పెట్టి పక్కనైతే ఉంచేస్తానండి. రేపు మార్నింగ్ వరకు అలానే ఉంచేస్తాను. అలాగే ఇంకా మిగతా సగం మినప్పిండి ఉంది కదండి, ఇంకా మినప్పిండినంతా ఇంకొక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకో గిన్నెలోకి తీసుకొని ఇంక ఇది కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా రేపు మార్నింగ్ వరకు ఈ పిండులన్నీ అలానే ఉంచేస్తానండి మూత పెట్టేసి. ఇంక ఇదైతే షింక్లో వేసాను అనమాట. ఇంకా తోమాల్సిన గిన్నెలు అయితే ఇంకా కొన్ని ఉన్నాయండి. ఇంకా అది నేను వ్లాగ్ అయితే షూట్ చేయాలనుకోవట్లేదులండి. ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.